ఆషాఢ మాసం గోరింటాకు, గౌరీ ఇంటాకు చరిత్ర తెలుసుకుందామా? అసలు ఈ ఆషాఢ మాసానికి ఈ గోరింటాకుకి సంబంధం ఏమిటి, గౌరీ ఏమిటి తెలుసుకుందాం. అసలు పేరు గౌరింటాకు, గౌరీ ఇంటి ఆకు, దాన్ని గోరింటాకు అంటున్నాం అన్నమాట. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఆ మొక్క పుడుతుంది. ఈ వింతను చెలులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదే, నేను సాక్షాత్తు పార్వతి రుధిరాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతి గౌరీ చిన్నతనపు చపలతతో ఆ చెట్టుకు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి. అయ్యో, బిడ్డ చేయి కందిపోయినందుకునే లోపుగానే పార్వతి నాకు ఏ విధమైన బాధ కలగలేదు. బిడ్డ చేయి కందిపోయింది అని వీళ్ళంతా బాధపడే లోపలే పార్వతీదేవి ఏమింది, నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తోంది అన్నది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఆ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి అవుతుంది. రజస్సుల సమయాన్ని ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుంది, అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్ని ఇచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టుకు జన్మ సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకుంటారు. ఆ సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుంది. నుదుటన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని గౌరీతో సందేహంగా చెప్పగా గౌరీ గోరింట నుదుటన పండదు అంటుంది. కావాలంటే చూడండి, గోరింటాకు నుదుటన పండదు. ఇక శాస్త్రపరంగా గర్భాశయ దోషాలు తీసేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతత పరుస్తుంది గోరింటాకు. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయం అవుతాయి. ఇక మొగుడికి గోరింటాకి గల అనుబంధం ఏంటో అది కూడా తెలుసుకుందామా? స్త్రీలోని స్త్రీత్వపు హార్మోన్ల పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేత పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తుంది. అలా పండటం అనేది ఆ మగ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా.
పెద్దవాళ్ళు ఏం చెప్పినా దూరదృష్టితోనే చెప్తారండి. అపోహలేమీ లేవు, పెట్టుకోకండి. గోరింట ఆకును అందరం శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాల ఆరోగ్యం, ఆనందం. సంవత్సరానికి ఓ మారు పుట్టింటికి పోతుందండోయ్ అంటే పార్వతీ దగ్గరికి. ఆషాఢ మాసంలో అక్కడున్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోవాలని కోరిందట. అలా ఆషాఢంలో అందరూ పెట్టుకుంటారు కదా. సర్వే జనా సుఖినో భవంతు.